తెలంగాణలో అంతా ఎదురుచూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో జరిగేలా కనిపించటం లేదు. తాజాగా సోమవారం ఈ వ్యవహారంపై హైకోర్టులో విచారణ జరిగినప్పుడు ప్రభుత్వం కీలక విషయాన్ని వెల్లడించింది. ఎన్నికలు ఇప్పట్లో జరిపే ఉద్దేశం ఉన్నా ఇప్పట్లో జరపలేమని స్పష్టం చేసింది. ప్రస్తుతం కులగణన ప్రక్రియ ఇంకా కొనసాగుతోందని, పూర్తి స్థాయిలో నివేదిక రావాల్సి ఉందని తెలిపింది. పైకి కారణాలు ఎన్ని చెబుతున్నా ఓటమి భయంతోనే Congress స్థానిక ఎన్నికలకు వెనుకంజ వేస్తుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. కోర్టులో వాదన జరుగుతున్నప్పుడు ఇంకా ఎన్నాళ్లు ఈ ప్రక్రియను సాగదీస్తారు అని ప్రభుత్వాన్ని సీరియస్ గా ప్రశ్నించింది కోర్టు. దీంతో మరో నెల రోజులైనా తమకు సమయం పడుతుందని, అప్పటి వరకు సమయం ఇవ్వాలని కోరింది ప్రభుత్వం. మరోవైపు ఎన్నికల కమిషన్ అధికారులు కూడా తమకు ఏర్పాట్లు చేసుకునేందుకు, నిర్వహించేందుకు కనీసంలో కనీసం అరవై రోజులు పడుతుందని, అప్పటి వరకు సమయం ఇవ్వాలని కోరారు. దాంతో న్యాయస్థానం తీర్పు రిజర్వ్ చేసింది. వాస్తవానికి గత ఏడాది ఫిబ్రవరి ఒకటినే గ్రామస్థాయి స్థానిక సంస్థలకు కాలం ముగిసింది. అప్పట్నుంచి స్పెషల్ ఆఫీసర్ల పాలనలోనే పనులన్నీ జరుగుతున్నాయి. జూలైలో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికలను నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది అని, జూన్ చివరి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు మీడియాలో కథనాలొచ్చాయి. కానీ ఇప్పుడు మాకింకా టైం కావాలంటూ మెలికపెట్టింది Congress ప్రభుత్వం. దీనికి కారణం ఒక సర్వే రిపోర్ట్ అని పొలిటికల్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. తెలంగాణ Congress వ్యూహకర్త సునీల్ కనుగోలు స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే Congress ఘోర పరాజయం పాలవుతుందని, ఇంకాస్త వేచి చూడడం మంచిదని ఆ సర్వే సారాంశం. దాంతో ఆలోచనలో పడ్డ రేవంత్ సర్కార్ ముందుగా కొన్ని హామీలు అమలు చేసి ఆ తర్వాత ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించుకున్నట్టు తెలిసింది. అందుకే కోర్టుని రెండు నెలలు టైం అడిగారని సమాచారం. మరి కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలి.